హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. నేను మీ ముస్తఫా షేక్, మీరు చూస్తున్నారు మున్నా వ్లాగ్స్. మన దేశంలో ఈ మధ్యకాలంలో ఏదైనా గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి నెగిటివిటీ వచ్చిందంటే అందరూ చెప్పే ఏకైక మాట ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. వాళ్ళు ఏ ముహూర్తాన బీహార్ ఎలక్షన్ కోసం రెడీ అయ్యారో అప్పటి నుంచి వాళ్ళకి ఆ ప్రతి అడ్డంకులే ఎదురయ్యాయి. వాళ్ళు ఎస్ఐఆర్తో మొదలుపెట్టారు. ఆ ఎస్ఐఆర్ గురించి పెద్ద దుమారమే రేపింది. అలాగే ప్రతిపక్షాలంతా ఆ ఎస్ఐఆర్ కేవలం ఓట్లు తొలగించడానికే అని చెప్పి వాళ్ళు ఆరోపణ చేశారు. దీనికి తోడుగా రాహుల్ గాంధీ ఓట్ చోరీ అని ఒక పెద్ద క్యాంపెయినే మొదలుపెట్టి రెండు పార్ట్గా ఆల్రెడీ వీడియోసే చేశారు, ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చి. ఆయన ఆయనకు తగ్గట్టు ఆయన దగ్గర ఉన్న డాక్యుమెంటేషన్ని ప్రెస్కి ఇవ్వడం, దాని నుంచి ఎటువంటి దానికి ఆన్సర్ కానీ రిప్లై కానీ ఈసీఐ నుంచి రాకపోవటం, అది కూడా ఒక చర్చనీయాంశమేగా మారింది. లేటెస్ట్గా నిన్న జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో election commission of India C E C అయిన జ్ఞానేష్ కుమార్ గారు కొత్తగా సెవెంటీన్ రిఫార్మ్స్ని తీసుకొచ్చారు. ఆ రిఫార్మ్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ సెవెంటీన్ రిఫార్మ్స్ ఒక్కొక్కటిగా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నోట్ చేసుకోండి. మొదటిగా, ఓటర్ రిజిస్టర్ అయిన పదిహేను రోజుల్లోనే అతనికి ఎపిక్ కార్డు వస్తుంది. ఇదొక కొత్త పాయింట్. రెండోది వచ్చి పోలింగ్ స్టేషన్ వద్ద మొబైల్ డిపాజిట్ కౌంటర్ని పెట్టాలనుకుంటున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం, ఎందుకంటే ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ లేకుండా ఎవరూ లేరు. అలాగే బూత్ లెవెల్కి ఓటేసేటప్పుడు రావడానికి ఖచ్చితంగా మొబైల్ అయితే వాళ్ళ పాకెట్లో ఉంటుంది కాబట్టి ఈ మొబైల్ డిపాజిట్గా కౌంటర్ పెట్టాలనేది చాలా మంచి నిర్ణయం. అలాగే మూడోది వచ్చి ప్రతి పోలింగ్ బూత్లో ఓటర్ల సంఖ్యని పదిహేను వందల నుంచి పన్నెండు వందలకి తగ్గించారు. దీనివల్ల క్రౌడ్ మేనేజ్మెంట్ చాలా బాగుంటుంది, ఎక్కువ ఎక్సెసివ్ క్రౌడ్ రారు. అలాగే అక్కడున్న బూత్ లెవెల్ ఆఫీసర్స్ కానీ ఎలక్షన్ని మేనేజ్ చేసే పర్సన్స్ కానీ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈవీఎం అభ్య ఈవీఎంలపై అభ్యర్థి కలర్ ఫోటో ఈసారి ప్రింట్ చేస్తున్నారు. ఇది కూడా చాలా మంచి విషయమే, ఎందుకంటే చాలా మంది అక్కడున్న బ్లాక్ అండ్ వైట్ ఫోటోలతో కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పి ఈ కొత్తగా ఈ పాయింట్ని తీసుకొచ్చారు. అలాగే అక్కడున్న బూత్ లెవెల్ ఆఫీసర్స్కి ఈసారి ఐడి కార్డు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఓటర్స్కి ఆ designated person booth level officer గుర్తించాలంటే అతనికి ఏదో ఒక ఐడి కార్డ్ కావాలి కాబట్టి కొత్తగా ఐడి కార్డ్ సిస్టమ్ని కూడా తీసుకొస్తున్నారు. ఈసారి బూత్ లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ చేస్తున్నారు. జనరల్గా వెబ్ కాస్టింగ్ కేవలం సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్, అంటే గతంలో ఎక్కడైతే పోలీస్ పోలీస్ కేసెస్ నమోదయ్యాయో అక్కడే వెబ్ కాస్టింగ్ చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పోలింగ్ బూత్ వెబ్ కాస్టింగ్ చేయబోతున్నారు. ఇది కూడా చాలా మంచి పాయింట్.
నెక్స్ట్, బూత్ లెవెల్ ఏజెంట్లందరికీ కూడా ఈసారి ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారు. బూత్ లెవెల్ ఏజెంట్లు అంటే రిజిస్టర్డ్ పార్టీ నుంచి వాళ్ళొక ప్రతి బూత్కి ఒక పర్సన్స్ని అలాట్ చేసుకుంటున్నారు. అలాంటి బిఎల్ఏస్కి ఫస్ట్ టైం ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇవ్వాలనుకోవటం ఇది కూడా చాలా మంచి విషయమే. బూత్ ఓట్ల లెక్కింపులో తేడాలు ఉంటే అక్కడ వివిప్యాట్లు ఉంటాయి కాబట్టి ఆ వివిప్యాట్లతో ఈసారి చెక్ చేయాలనుకుంటున్నారు. ఇది ట్రాన్స్పరెన్సీకి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే బిఎల్ఓలకి, బిఎల్ఓల సూపర్వైజర్లకు కూడా సపరేట్గా ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చి లా అండ్ ఆర్డర్ని ఈసారి ఇంకా పకడ్బందీగా చేయడానికి పోలీస్ వాళ్ళకి, నెక్స్ట్ ఈ డిఫెన్స్ వాళ్ళకి వచ్చే వాళ్ళకి, పారామిలిటరీ కమాండర్స్ ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా సపరేట్గా ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారు. అక్రమ ఓటర్లు తొలగించేలా ఎస్ఐఆర్ని చేయాలనుకుంటున్నారు. ఆల్రెడీ బీహార్లో కంప్లీట్ అయ్యింది ఎస్ఐఆర్. గ్రాడ్యువల్గా అన్ని స్టేట్స్లో ఎస్ఐఆర్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. చూద్దాం ఎంతవరకు ఆ ఓటర్లను తీసేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి పోలింగ్ సిబ్బందికి రెమ్యునరేషన్ కూడా పెంచాలనుకోవటం, ఇది కూడా ఒక మంచి శుభపరిణామమే. పోలింగ్ స్టేషన్ సులువుగా గుర్తించేలా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ని రీడిజైన్ చేస్తున్నారు. జనరల్గా ఓటర్ డిజైన్ ఓటర్ స్లిప్స్లో మీకు పోలింగ్ స్టేషన్ పేరు అలా వివరాలే ఉంటాయి. మేబీ ఈసారి నాకు తెలిసి లొకేషన్తో కూడిన కలర్ ఫోటో ఇస్తున్నారేమో, చూడాలి, ఇంకా మనకు తెలియదు కాబట్టి. నెక్స్ట్, ఈసీఐ గల నలభై వేర్వేరు ప్లాట్ఫామ్ల ఈసీఐ నెట్ అనే ఒక సింగిల్ డెస్టినేషన్, ఇది వచ్చి వాళ్ళ ఈసీఐ ఈ వెబ్సైట్స్ నుంచి మేబీ ఒక సింగిల్ వెబ్సైట్లోకి వాళ్ళ డేటాని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారేమో. నెక్స్ట్ వచ్చి బూత్ నుంచి అభ్యర్థుల టేబుల్స్ వరకు రెండు వందల మీటర్లుగా ఉండేదండి ఒకప్పుడు దూరం, దాన్ని ఒక హండ్రెడ్ మీటర్స్కి కుదించారు. నెక్స్ట్, ఎన్నికల తర్వాత పురుషులు, మహిళలు, ఇతరులు వేసిన ఓట్లను డిజిటల్ ఇండెక్స్ సైట్లో ఈసారి అందుబాటులో తెస్తారంట. మేబీ ఏ బూత్లో ఏ పర్సెంట్ ఆఫ్ the gender కేట ఏ జెండర్ వైజ్ కేటగిరీలో ఓట్స్ ఎంతమంది వేశారని తెలుసుకోవటానికి ఆ వెబ్సైట్లో అయితే పొందుపరుస్తామంటున్నారు. అలాగే ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, గుర్తుంచుకోవాల్సిన పాయింట్. ఎక్కడైనా ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం పోస్టల్ బ్యాలెట్ని లెక్కేయటం అది ఆనవాయితీ. కానీ ఈసారి అలా కాకుండా ఈవీఎంతో మొదలుపెట్టి పోస్టల్ బ్యాలెట్ని చివర రెండు రౌండ్లకి ముందు మాత్రమే లెక్కించాలనుకుంటున్నారు. ఈ ఎందుకు ఇలా చేస్తున్నారో మనకు కూడా ఐడియా లేదు. కానీ రిఫార్మ్స్ అనేవి ఎప్పుడైనా అక్కడున్న అడ్మినిస్ట్రేషన్కి, పీపుల్కి హెల్ప్ అవ్వాలనే ఎవరైనా డిజైన్ చేస్తారు. సో ఈ సెవెంటీన్ రిఫార్మ్స్ చాలా వరకు చాలా మంచిగానే ఉన్నాయి. జనాలకి నెక్స్ట్ ఓటర్స్కి ఎటువంటి ఇబ్బందికరంగా ఏం లేవు. కానీ cec గారు చెప్పినట్టుగా నవంబర్ లోపలే బీహార్లో ఎలక్షన్స్ కంప్లీట్ చేసి ఈ సెవెంటీన్ రిఫార్మ్స్ని గ్రాడ్యువల్గా ప్రతి స్టేట్లో అసెంబ్లీ ఎలక్షన్ కానీ ఇలా పార్లమెంటరీ ఎలక్షన్ ఎలక్షన్ కానీ దీన్ని అమలు చేయాలనుకుంటున్నారు.
మార్పు మంచికే కాబట్టి ఆ మార్పు బాగా జరగాలని మనము కోరుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మన ఛానల్లో ఇంకా చాలా ఉంది. ఆల్రెడీ నేను ఎస్ఐఆర్ గురించి కూడా ఒక వీడియో చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఓసారి అది కూడా చూడండి. అలాగే ఈ సెవెంటీన్ రిఫార్మ్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఒక్కొక్కటిగా మీరు చూసుకోవచ్చు. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కంటెంట్ని మీరు తప్పకుండా మిస్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.